Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో tomato pappu అండి. tomato pappu చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈరోజు నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియో. ముందుగా కుక్కర్లో కందిపప్పు బాగా వాష్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం తక్కువగా ఉంటాయండి, అందుకే నేను కొద్దిగా ఎక్కువగా వేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పెద్ద సైజు టమాటాలు ఐదు కట్ చేసి వేసుకోవాలి. చింతపండు కొద్దిగా వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్, సాల్టు రుచికి తగినంత వేసుకోవాలి. మనం కుక్కర్లో వేసిన అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి స్టవ్ పైన పెట్టి విజిల్స్ పెట్టుకోవాలి. నేను ఫోర్ విజిల్స్ పెట్టుకున్నానండి. విజిల్స్ వచ్చిన తర్వాత టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి పప్పులోని వాటర్ సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పప్పును పప్పుగుత్తితో మ్యాష్ చేసుకోవాలి. పప్పు పలుచగా ఉండాలి అంటే కొద్దిగా వేడి వాటర్ వేసుకొని బాగా కలిపి పోపు పెట్టుకోవాలి. నేను కుక్కర్లోనే పోపు పెట్టుకుంటున్నానండి. స్టవ్ పైన బా కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేయించుకొని, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం మ్యాష్ చేసుకున్న పప్పును కూడా వేసి ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే tomato pappu రెడీ. ఈ tomato pappu చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రాగి సంగట్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేస్తారా? అయితే ఒక లైక్ చేసి ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.